అండి, ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. అయితే కొంచెం చిన్న పని మీద నేను ముంబై వచ్చాను. ముంబై వచ్చిన తర్వాత ఇక్కడ సువార్త ప్రకటించడానికి మరాఠీ లాంగ్వేజ్ వాడతారు, భాష మరాఠీ లాంగ్వేజ్ లేదా హిందీ వాడుతుంటారు. దానికి సంబంధించి నేను ఏం చేశానంటే సువార్తకి సంబంధించి ఆ పత్రాలను, తెలుగులో ఉన్న పత్రాలని మరాఠీలోకి రాసి వాటిని జిరాక్స్ తీసి నాకు సాధ్యమైనంత ఒక పది పదిహేను మందికి పంచానండి. మిగిలిపోయిన పత్రాలని ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకి ఇచ్చాను. అంటే ఇది చర్చి అనమాట. ఈ చర్చిలు ఎవరైనా వస్తుంటారు కదా, ఈ చర్చి వచ్చిన వాళ్ళకి ఏమని, లేకపోతే ఈ పక్కన అన్యజనులు ఉంటారు వాళ్ళకి ఏమని చెప్పి చెప్పాను. చర్చిలో వచ్చేవాళ్ళు కదా, ఎందుకంటే దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళకి దేవుని గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సువార్త అంటే దేవుణ్ణి తెలియని వాళ్ళకి చెప్పేది కాబట్టి ఇక్కడ ఉన్న ఇక్కడ ఎప్పుడు ఇక్కడే ఉంటాడు ఆయన, ముంబైలోనే దాదర్లోనే ఉంటాడు. ఆయనకేం చెప్పానంటే అన్ని జనులకి అంటే పక్కన టిఫిన్ కొట్టు కానీ ఇట్లా ఉన్నాయి, అక్కడ ఎవరైనా వస్తే వాళ్ళకి ఏమని చెప్పాను అన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పత్రాలు నేను తీసుకెళ్ళినా ఉపయోగం ఉండదు, ఎందుకంటే మరాఠీలో రాసిన జిరాక్స్లు అవన్నీ ఉపయోగం ఉండదు కాబట్టి ఆయన చెప్పి ఇక్కడ ఎవరైనా పత్రాలను పంచమని చెప్పి నేను చెప్పానండి. ఈయన ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటాడు. ఇది చర్చి. ఇది పదిహేడు వందల ముప్పై సంవత్సరాల చర్చి. ఇది చాలా ఫేమస్ చర్చి.